సుందరి త్రిపుర సుందరి బాల త్రిపుర సుందరి గై కొను మహారతి, బాల త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమెల దారి చూపుమా, గానలోల జాలమెల దారి చూపుమా, సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సందేహములు అందముగా తీర్పుమంటిని.
అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. శ్రీ విద్యా సంప్రదాయంలో మొదటి అవతారమైనటువంటి బాలా త్రిపుర సుందరి, త్రిపురాత్రయంలో మొదటి దేవత అయిన బాలా త్రిపుర సుందరి అలంకారంతో శక్తిమాతను మొదటి దినం పూజ చేస్తాము. అయితే బాలా త్రిపుర సుందరి ఎవరు? బాలా త్రిపుర సుందరి ఎలా అవతరించారు? ఆమె అవతార గాథ ఏంటి? ఆమె పూజా విధానం ఈ వీడియోలో తెలుసుకుందాము. బాలా త్రిపుర సుందరి భండాసుని యొక్క 32 పుత్రులను సంహరించేందుకు అమ్మవారి హృదయం నుంచి అవతరించినటువంటి దేవత. బాలా త్రిపుర సుందరి మాత కర్ణి అనే రథంపై 1000 హంసలు లాగుతున్నటువంటి ఆ కర్ణీ రథంపై ప్రయాణించి భండాసురుని యొక్క 32 పుత్రులను కూడా సంహరించింది. ఆ సంతోషంతో అమ్మవారు బాల యొక్క పరాక్రమాన్ని పొగుడుతూ అమ్మవారిని హృదయానికి హత్తుకుంటుంది. అందుకే లలితా సహస్రనామంలో బండపుత్రవధోద్యుక్త బాల విక్రమనందిత, బాలాదేవి పరాక్రమానికి ఆనందించినటువంటి లలితామాత అని మనకు ఒక నామం కనబడుతుంది. అయితే దేవీ శరన్నవరాత్రుల్లో శ్రీ విద్య దేవతల్లో మొదటి దేవత అయినటువంటి బాలా త్రిపుర సుందరి త్రిపురాత్రయంలో మొదటి దేవత. రెండవ దేవత లలితా త్రిపుర సుందరి కాగా మూడవ దేవత రాజరాజేశ్వరి. అలా త్రిపురాత్రయంలో మొదటి దేవత అయినటువంటి ఈ తల్లిని ఆరాధించడం ద్వారా మంత్రసిద్ధి కలుగుతుంది. అలాగే ఆటంకాలు, చికాకులు ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. బాలా త్రిపుర సుందరి ఆరాధన ద్వారా భక్తులు శరన్నవరాత్రులు చేసేటువంటి విధానంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఆటంకాలు కానీ లేకుండా పూజ పరిపూర్ణం అవటానికి అమ్మవారు సహకరిస్తుంది. అయితే ఆ అమ్మవారి ఆరాధన ఎలా చేయాలి? అమ్మవారికి ఎరుపు అంటే చాలా ఇష్టం. అరుణ కిరణ జాలై రంజిత సావకాశ విధృత జపవటీక పుస్తక భీతిహస్త ఇతకరవరాగ్రై పుల్ల కల్హార సంస్థ నివసతు హృది బాల నిత్య కళ్యాణశీల అని శ్రీ విద్య ధ్యానాన్ని తెలియజేస్తుంది అమ్మవారి కోసం. కాబట్టి అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం చేత అమ్మవారికి ఎర్రని పువ్వులతో పూజించడం, అలాగే శనగలు, బూంది, అలాగే కట్టె పొంగలి లాంటి చప్పని నైవేద్యాలు, అంటే బాల కాబట్టి కారాలు అవి లేకుండా చప్పని నైవేద్యాలు సమర్పించడం, అలాగే బాలలన్న బహుముద్దు అని అమ్మవారికి నానుడి కాబట్టి బాల పూజ, కుమారి పూజ అంటాం కదా. 2 సంవత్సరాల నుండి 10 సంవత్సరాల వయస్సు కలిగినటువంటి పిల్లలను పూజ చేయటం, వారికి కానుకలు ఇవ్వటం, అలాగే ఆ శిరో అలంకరణకు సంబంధించినటువంటి రిబ్బన్లు అలాంటివి వాయన దానంగా ఇవ్వటం, అలాగే శనగలను దానం చేయటం వంటి విశేషమైన ఆరాధన ద్వారా అమ్మవారి అద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని మనం సంపాదించుకోగలుగుతాము. అలాగే బాలా త్రిపుర సుందరి నవవర్ష ప్రాయిణి, 9 ఏళ్ల బాలిక కాబట్టి ఆమెకు ఇష్టమైనటువంటి పదార్థములు, పళ్ళు, కాయలు, అలాగే వస్త్ర విశేషాలు అన్నింటినీ అమ్మకు సమర్పించడం, అలాగే అమ్మవారి బాలా సహస్రనామాన్ని పఠించడం, అలాగే బాలాస్తుతిని పఠించడం ద్వారా అమ్మవారికి కృపకు మనం పాత్రులం కాగలుగుతాం. ఇలాగే దేవీ శరన్నవరాత్రుల్లో ప్రప్రథమ దినమైనటువంటి ఈ రోజున కలశ స్థాపన, అంకురార్పణ, అఖండ జ్యోతి ప్రజ్వలన లాంటి విశేష కార్యక్రమాలను కూడా మనం చేసుకుంటాము. అలాగే అమ్మవారికి సాయంత్రం వేళలో నృత్య నీరాజనాన్ని, అలాగే సంగీత నీరాజనాన్ని, నాద నీరాజనాన్ని అమ్మవారికి సమర్పించాలి. ఎవరి శక్తి కొలది వారు శక్తి వంచన లేకుండా అమ్మవారి ఆరాధన చేసుకోవాలి. అమ్మ యొక్క విశేషమైనటువంటి స్వరూపాన్ని మనం గమనించినట్లయితే ఒక చేతిలో పుస్తకాన్ని, మరొక చేతిలో అక్షమాలను అభయవరద ముద్రలతో మనకు నవవర్ష ప్రాయిణిగా 9 ఏళ్ల బాలికగా అమ్మవారు దర్శనమిస్తారు. అలాగే శ్వేత కమలంలో హంసవాహనంపై అమ్మవారు మనకి కనబడతారు. స్వచ్ఛమైనటువంటి మనస్సుకు కమలం గుర్తుకాగా అందులో ప్రశాంతమైనటువంటి చిత్తం తెలుపు రంగుకు సంకేతం. అలాంటి తెల్లని కమలంలో మనం అమ్మవారిని ధ్యానం చేసినట్లయితే విద్యాదానాన్ని, అలాగే వాక్పటుత్వాన్ని కలిగించేటువంటి అక్షరాల్ని కూడా మనకు అమ్మ ప్రసాదిస్తారు అని చెప్పటానికి బాల యొక్క రూపాన్ని మనకు ఈ రకంగా కనబడుతుంది. అలాగే అమ్మ మంత్రదీక్షను వరదానం చేసిన తర్వాత దాన్ని సాధన చేత మనం మన పరిపూర్ణతని సిద్ధింప చేసుకోవాలనేటువంటి దివ్య సందేశం కూడా ఈ అలంకరణలో మనకు తెలియజేయబడుతుంది. కాబట్టి బాల అలంకరణ ప్రాముఖ్యాన్ని తెలుసుకున్న తర్వాత బాలాదేవిగా మొదటి రోజున మనం అమ్మవారిని శక్తి రూపాన్ని ఆరాధించడం ద్వారా సకల సిద్ధులు, మంత్రసిద్ధి కూడా మనకు సిద్ధించడం జరుగుతుంది. అలాగే దుర్గా సంప్రదాయంలో నేటి అలంకారం శైలపుత్రీదేవి. శైలపుత్రి అనగా పర్వతరాజు కుమార్తెగా అమ్మవారు అవతరించినటువంటి అద్భుతమైనటువంటి రూపం.
సతీదేవిగా చాలించి పార్వతిగా జన్మించినటువంటి తల్లి హిమవత్ నగరానికి తన జన్మస్థలంగా చేసుకొని హిమవంతునికి పుత్రికగా జన్మించి పర్వత వంశాన్ని పావనం చేసింది. అందుకే అమ్మవారికి తన పుట్టింటి మీద ఉన్నటువంటి వాత్సల్యం చేతనే ఆ వాత్సల్యాన్ని ప్రతిబింబించేందుకు గాను అమ్మవారి అష్టోత్తరంలో మొదటి నామం రజితాచల శృంగాగ్ర మధ్యస్థాయి నమో నమః. పర్వతవంశం కోసం తను ఎంతగా కీర్తి ప్రతిష్టలను సముపార్జించిందో అదే విశేషాలను తెలియజేయటం కోసం మొదటి రోజున అమ్మవారికి దుర్గా సంప్రదాయంలో ఉన్నవారు శైలపుత్రి అలంకారాన్ని చేస్తారు. పర్వతరాజు కుమార్తెగా పుట్టి అనన్య కఠోరమైనటువంటి దీక్ష ద్వారా పరమశివుణ్ణి పతిగా పొందినటువంటి అపర్ణాదేవి చరిత ఈ శైలపుత్రీదేవి. నంది వాహనం మీద శూలహస్తై కమలాన్ని ధరించి సున్నితమైనటువంటి వదనంతో ప్రకాశమైనటువంటి మందస్మిత వదనంతో దర్శనమిచ్చేటువంటి శక్తి స్వరూపం శైలపుత్రి. ఇటు దేవీ సంప్రదాయంలో బాలా త్రిపుర సుందరి, దుర్గా సంప్రదాయంలో శైలపుత్రీదేవి. ఇద్దరి ఆరాధన ద్వారా శక్తిమాత మనకు సిద్ధులను ప్రసాదిస్తూ ఉంటారు. అయితే బాలా త్రిపుర సుందరి ఆరాధనలో ఎరుపుకి ఎంత ప్రాధాన్యత ఉంటుందో అలాగే శైలపుత్రి అలంకారంలో మనకు లేత ఎరుపు రంగుకి అట్లాంటి ప్రాముఖ్యత ఉంటుంది. ఈ విశేష అంశాలను మనం తెలుసుకున్న తర్వాత బాలా త్రిపుర సుందరి అలాగే శక్తిమాత అయినటువంటి శైలపుత్రీదేవి ఇద్దరినీ కూడా మనం తలుచుకుంటూ ఈరోజు దీక్ష మనం పరిసమాప్తం చేసుకుంటూ అమ్మవారికి షోడశోపచార విధానాన పూజలు చేసుకుంటూ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులం కావాలి. అలాగే అమ్మవారికి వీలైనంత మట్టుకు భక్తితో ఆరాధన చేసుకుంటూ శక్తివంచన లేకుండా పంచామృత స్నానాన్ని కానీ, అలాగే విశేషమైనటువంటి పుష్పాలంకరణ కానీ, అలాగే అష్టోత్తర శతనామం లేదా సహస్రనామ కుంకుమాభిషేకాన్ని చేసుకుంటూ నృత్య నీరాజనాన్ని, భక్తి నీరాజనాన్ని, సంగీత సాహిత్య నీరాజనాన్ని అమ్మవారికి సమర్పించాలి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి పాటలను, అలాగే అమ్మవారి యొక్క విశేషాలను తెలియజేసేటువంటి దేవీ మహాత్యాన్ని అంబికా విజయంలో మొదటి అధ్యాయాన్ని కూడా మనం పారాయణ చేసుకుంటూ అమ్మవారి ఆనందం కోసం మనం బాలా త్రిపుర సుందరి అష్టకాన్ని, అలాగే బాలా హృదయాన్ని, అలాగే బాలా త్రిపుర సుందరి సహస్రనామ స్తోత్రాన్ని కూడా మనం పఠించుకోవచ్చు. అలాగే అమ్మవారికి మధుర నైవేద్యాలని ప్రసాదించడం, సాయంత్రం సమయంలో కుమారి పూజను చేసుకోవటం ద్వారా అమ్మ అనుగ్రహానికి మనందరం కూడా పాత్రం కాగలుగుతాం.
లలితవా దేవి చిన్నారి చిలిపి చేష్టలే చేతువా, బాలలలితవా దేవి చిన్నారి చిలిపి చేష్టలే చేతువా. మల్లెలు మాలలు తెచ్చి కొల్లగ జాజులు ముడిచిన మందారాలు కావాలంటివే, మా తల్లి మరం చేసి హఠం వేస్తివా, బాలలలితవా దేవి.